అమ్మా అని ప్రేమతో పలకరించని వాడు పినతల్లికి బంగారు గాజులు చేస్తా అంటే ఎవరు నమ్ముతారా సార్? నవ్వుతున్నారు పాత్రికేయ సోదరులు, నమ్ముతారా సార్? కన్నతల్లికి పట్టెడు అన్నం పట్టని వాడు, కన్నతల్లిని ప్రేమపూర్వకంగా పలకరించిన వాడు, అమ్మా బాగున్నావని పలకరించిన వాడు పినతల్లికి బంగారు గాజులు చేస్తే నమ్ముతారా? సొంత చెల్లెలు వేర్ is she now? మీరు వదిలిన బాణం అన్నారు, వేర్ is she now? ఏమైంది ఆ బాణం? బాణం అంటే యారో కదా, ఆ బాణం ఏమైంది? మీకే ఎదురు మీ చుట్టూ తిరుగుతుంది. ఎప్పుడు వేసేద్దాం ఇటువంటి ఈ అన్న మారిపోయాడు అంటుంది. నేను బాణం వదిలినప్పుడు అన్న కాదు, ఈ అన్న మారిపోయి ఈ అన్న ఒక అవినీతి పరుడు, ఈ అన్న ఒక అసాంఘిక శక్తి అని మీ చెల్లెలు చెబుతున్నారు సార్, మేము చెప్పటం లేదు. మీ బెయిల్ కోసం మీ వాళ్ళు వెళ్ళి సోనియా గాంధీ గారు కాళ్ళు పట్టుకున్నారని చెబుతున్నారు, దాన్ని ఇంతవరకు ఖండించలేదు మీరు. మీ చెల్లి ప్రశ్నలు కూడా సమాధానం చెప్పటం లేదు. విపరీత మనస్తత్వం కాదా మీది? మీ బాబాయిని చంపిన హంతకులు ఎవరు ఇంతవరకు మీ నోటి నుంచి చెప్పలేదు మీరు. మీకు తెలుసు, you know it, that who killed your బాబాయ్. ఎవరు మీ బాబాయిని గొడ్డలతో వేటేసి చంపారో తెలుసు మీకు, కానీ చెప్పలేదు. అందుకే మేము ఇది విపరీత మనస్తత్వం మీద అంటున్నాను. ఆ రోజున సిబిఐ ఎంక్వైరీ కావాలని హైకోర్టులో అఫిడవిట్ వేసి పిటిషన్ వేసింది మీరు కాదా? కావాలి, నిజానిజాలు తేలాలి అని బింకాలు పలికి పిటిషన్ వేసింది మీరు కదా హైకోర్టులో. మరి why you withdrawn it? ఎందుకు వెనక్కి తీసుకున్నారు చెప్పండి రాష్ట్ర ప్రజలకు సమాధానం. మీ చెల్లి అంటే మీ బాబాయ్ కూతురు డాక్టర్ సునీత కింద మీద పడి పాపం కోర్టును ఆశ్రయించి సిబిఐ ఎంక్వైరీ తెచ్చుకుంటే ఆ సిబిఐకి మీరు ముఖ్యమంత్రిగా ఎప్పుడైనా సహకరించారా? వై? సమాధానం చెప్పండి, దానికి సమాధానం చెప్పండి. మీ బాబాయ్ కూతురు మీ చెల్లి డాక్టర్ సునీత మండు టెండలో ఆమె చున్నీ అంటారు, చున్నీ తల కప్పుకొని మండు టెండలో ఢిల్లీ పురవీధుల్లో ఎక్కే గడప దిగే గడప అంటే మా ఏమీ కానీ మాకు కూడా పాపం అనుకున్నాం, కంటనీరు పెట్టుకున్నాం. సొంత అన్న మీరేం సార్ అది? సొంత చెల్లిని చూడరు, బాబాయ్ కూతుర్ని చూడరు, బంధుత్వాన్ని చూడరు, కానీ ఇతరులను మాత్రం ప్రేమగా లాలిస్తారా, ఇతరులను మాత్రం బాగా చూస్తారా? అది మేము నమ్మాలా? ఇది మీ విపరీత మనస్తత్వం.
రాష్ట్ర ప్రజలారా, మన ముఖ్యమంత్రి విపరీత మనసు, ముద్దులు పెడతాడు, ఆయన దగ్గరకు తీసుకుంటాడు. మీ చెల్లికి పెట్టండి, రా చెల్లి నీకు ఎందుకమ్మా నా మీద ఇంత ఇది చేస్తున్నావు, రా తల్లి నీకేం కావాలి తల్లి అని అడిగి దగ్గరకు తీసుకొని ఆమె నుదుటిన ఒక ముద్దు పెట్టి తీసుకో, లాలించు. తల్లిని పిలువు, నీ బాబాయ్ కూతుర్ని పిలువు. వీళ్ళని మాత్రం పిలవరు, పక్కింటి వాళ్ళని మాత్రం పిలుస్తారంట. ఎక్కడ సార్ అది? అందుకే మీది విపరీత మనస్తత్వం. ఎంత విపరీత మనస్తత్వం ఉన్నా మీరు పరిపాలన రాజకీయాల్లోనే ఉండటానికి లేదు. మీరు ఇంత చంచల మనస్తత్వం ఉన్న మీరు రాజకీయాలకు పనికిరారు. మీరు ఇప్పటికైనా మీ కేసులు కోర్టులో తీర్పు వస్తుంది. అయినా ఒక సలహా ఇస్తున్నా, మీ కోర్టు కేసుల్లో అటెండ్ అవ్వండి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇమ్మీడియట్గా ఇతని మీద యాక్షన్ తీసుకోవాలా. చివరగా జనుపల్లి శ్రీనివాస్, మా దళిత బిడ్డ, మీరు ముఖ్యమంత్రి కావాలని మీరు పన్నిన కుట్రలో పావుగా చిక్కుకొని శ్లేష్మంలో చిక్కుకున్న ఈగలాగా కొట్టుమిట్టాడుతున్నారు. ఇక అది వివరంగా చెప్పనులే. శ్లేష్మంలో కొట్టుకున్న ఈగలాగా కొట్టుమిట్టాడుతున్నాడు. ఐదు సంవత్సరాల పైబడి రిమాండ్ ఖైదీగా ఒక ఆఫ్టర్ ఆల్ ఒక అటెంప్ట్ మర్డర్ కేసులో త్రీ not seven ఐపీసీలో ఉన్నాడంటే మీది విపరీత మనస్తత్వం. ఆ బిడ్డ కోర్టుకు వచ్చి ఆ బిడ్డ నిర్దోషం చెప్పటానికి మీ విపరీత మనస్తత్వం అడ్డొస్తుంది కదా. మీరు కోర్టుకు వస్తే నిజానిజాలు బయటకు వస్తాయి. మీరు పన్నిన కుట్రలో వాడు పావు. ఈరోజు అందుకే మేము గవర్నర్ దగ్గరికి వెళ్తున్నాం. ఐదు గంటలకు గవర్నర్ దగ్గరికి వెళ్తున్నాం. గవర్నర్ని కలుస్తాం. ఈ విషయాలన్నీ కూడా ఆయనకి తెలియజేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇప్పటికైనా మీ విపరీత మనస్తత్వాన్ని వదిలి అడిగిన ప్రశ్నలన్నిటి కూడా సమాధానం చెప్పమని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you, thank you everybody.
Any questions on this? You are at liberty to ask.